ఎమ్మెల్యే ఎమ్మెల్సీలతో కాసేపట్లో CM revanthreddy భేటీ కానున్నారు. అసెంబ్లీ సమావేశాలకు గంట ముందే కమిటీ హాల్లో సభ్యులతో సీఎం భేటీ కానున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన అంశాలపై సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. ఇక అసెంబ్లీలో ఇవాళ రైతు భరోసాపై చర్చ జరగనుంది. భూభారతి పైన అసెంబ్లీలో చర్చ జరగనుంది. అలాగే పలు బిల్లులు అసెంబ్లీ ముందుకు రానున్నాయి. తెలంగాణ మున్సిపాలిటీ సవరణ bill, Greater Hyderabad municipal corporation bill, Telangana Panchayati Raj సవరణ బిల్లుల్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. మరోవైపు క్వశ్చన్ అవర్లో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. ధరణిలో పెండింగ్ దరఖాస్తులు, గిరిజనులు, అటవీ అధికారుల మధ్య భూ వివాదాలు, రేషన్ డీలర్ల సమస్యలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్
ఎస్ అసెంబ్లీ సమావేశాలు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఒక గంట ముందుగానే CM revanthreddy అసెంబ్లీకి రాబోతున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు అదేవిధంగా పార్టీకి సంబంధించిన మంత్రులు, అవి ముఖ్యమైన నేతలతోటి కూడా భేటీ కావాలని చెప్పేసి నిర్ణయించారు. ముఖ్యంగా ఈ రోజు అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహానికి సంబంధించి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఈ రోజు చాలా కీలకమైన అంశాలు అసెంబ్లీ ముందుకు రాబోతున్నాయి. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ రోజే అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఈ రోజు చాలా కీలకమైన అంశాలను సభలో పెట్టి దానికి సంబంధించిన డిస్కషన్ కూడా చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. మరోవైపు ప్రతిపక్షానికి సంబంధించి కూడా ఈ రోజు కొన్ని వాయిదా తీర్మానాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్ రేసింగ్ సంబంధించి కూడా అసెంబ్లీలో చర్చ చేయాలని చెప్పేసి ఇప్పటికే నిన్న బీఆర్ఎస్ నేతలు స్పీకర్ ను కలిసి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. CM revanthreddy కూడా లేఖ రాశారు. కాబట్టి మరోవైపు బీఆర్ఎస్ ఆ విధంగా పట్టుబడుతున్న నేపథ్యంలో మరోవైపు అధికార పక్షం మాత్రం ఈ రోజు ఖచ్చితంగా కీలకమైన బిల్లులను అయితే సభలోకి తీసుకురావాలని కూడా ఆలోచన చేస్తుంది.
ప్రతాప్
చెప్పండి సుమా.
అంటే ఎలాంటి బిల్లులు ఈ రోజు సభలో ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తోంది? ప్రధానంగా
ఈరోజు ముఖ్యంగా అతి ముఖ్యంగా మూడు బిల్లులను అయితే ప్రవేశపెట్టాలని చెప్పేసి నిర్ణయించింది. పంచాయతీరాజ్ అమెండ్మెంట్ బిల్లు, అదేవిధంగా మున్సిపల్ శాఖకు సంబంధించిన అమెండ్మెంట్ బిల్లు, జిహెచ్ఎంసీకి సంబంధించిన అమెండ్మెంట్ బిల్లును, ఈ మూడు బిల్లులను అయితే ప్రవేశపెట్టాలని ఆలోచన చేస్తుంది. ఈ మూడు బిల్లులకు సంబంధించి కీలకమైన చర్చ జరగాలని చూస్తుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి కాబట్టి జిహెచ్ఎంసీకి సంబంధించి మొత్తం ఓఆర్ఆర్ వరకు, ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించాలని చెప్పేసి ఆలోచన చేస్తే, అయితే ఆ విధంగా జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించిన తర్వాత మూడు భాగాలుగా ఇప్పుడైతే పోలీసు కమిషనరేట్లు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్ కమిషనరేటు, అదేవిధంగా సైబరాబాద్ కమిషనరేటు, రాచకొండ కమిషనరేట్, ఈ మూడు కమిషనరేట్లు ఏవైతే ఉన్నాయో యాజ్ it is గా అదే జిహెచ్ఎంసీని కూడా పరిపాలన సౌలభ్యం కోసం మూడు కమిషనరేట్ గా ఆ విధంగానే విభజించి చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. దానికి తగ్గట్టుగానే సభ్యులకు కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. CM revanthreddy అందుకనే ఒక గంట ముందుగానే వస్తున్నారు. ఈ మూడింటితో పాటు ముఖ్యంగా రైతు భరోసా పైన కూడా డిస్కషన్ చేయాలని చూస్తుంది. రైతు భరోసాకు సంబంధించి చాలా కాలం నుంచి కూడా పెండింగ్ తో పడుతూ వస్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా కూడా ఒక హామీని ఇవ్వడం జరిగింది. రైతు భరోసాగా, రైతు బంధుగా ఉన్నదాన్ని రైతు భరోసాగా మార్చి ఎకరాకు ఇప్పుడు ఇస్తున్న ఐదు వేల కంటే ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి గతంలో హామీ ఇచ్చారు. కాబట్టి దానికి సంబంధించి రైతు భరోసా విషయంలో విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. దానికి తగ్గట్టుగానే అసలు ప్రజెంట్ మొత్తం అన్ని ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇస్తున్నారు కాబట్టి దాన్ని ఒక సీలింగ్ గా ఒక సీలింగ్ విధించే ఆలోచన కూడా గవర్నమెంట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏడు ఎకరాలకు ఇవ్వాలా లేదంటే పది ఎకరాలకు ఇవ్వాలా, ఏ విధంగా ఇవ్వాలి, దీనికి సంబంధించి సభ్యులతో ఈ రోజు సభలో కూడా డిస్కషన్ చేసే అవకాశం. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఒక సబ్ కమిటీని వేసిన పరిస్థితి ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో సబ్ కమిటీ కూడా అన్ని జిల్లాలు కూడా పర్యటన చేసి దానికి సంబంధించిన రిపోర్టును కూడా ఈ రోజు సభలో ప్రవేశపెట్టి డిస్కషన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ గా యాసంగి పంటకు సంబంధించిన రైతు భరోసా నిధులను పెంచి ఇస్తున్న గవర్నమెంట్ పెంచి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది.
Okay,
కాబట్టి ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనే దానిపైన కూడా చాలా కూలంకషంగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. నిన్న భూభారతికి సంబంధించి కూడా బిల్లును ప్రవేశపెట్టారు కాబట్టి దానిపైన కూడా ఈ రోజు డిస్కషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా మొత్తం ఎజెండాలు అయితే ఆయా అంశాలను అయితే పేర్కొన్నారు. వీటిని ఈ కీలకమైన అంశాలు ఉన్న నేపథ్యంలో ముందుగానే సభ్యులతో డిస్కషన్ చేయాలని చూస్తున్నారు. ఈ రోజే అసెంబ్లీ సమావేశాలను ఈ రోజే ముగించేటట్లు కూడా ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది.
thank you Pratap.